ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ధనుర్రాశి వారికి ఈ వారం పదిహేనో తారీఖు నుండి వచ్చే వారం ఇరవై ఒకటో తారీఖు వరకు, అనగా ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఉత్తరాషాఢ ఒకటో పాదం అయినట్లయితే మీ జన్మరాశి ధనుర్రాశి అవుతుంది. ఈ ఈ రాశి వారికి ఈ వారం దూరపు బంధువుల నుండి అందినటువంటి ఆహ్వానాలు సంతోషాన్ని కలిగిస్తాయి. సన్నిహితులతోటి విభేదాలు పరిష్కరించుకుంటారు. ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. మీరు చేపట్టినటువంటి పనులన్నీ కూడా ఈ వారం విజయంగా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. వారం చివరిలో అనుకోని ధన వ్యయం కలగడానికి కూడా అవకాశం ఉంది. ఇక కుటుంబంలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. మానసిక చికాకులు ఉండడానికి కూడా అవకాశం ఉంది. ఇంకా ఈ ధనుర్రాశి వారు కొంతవరకు బాగుండాలి అనుకుంటే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.